నమస్తే, SR7TV news కి స్వాగతం.
ప్రజల యొక్క దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశాం. సమాజ సేవ చేయడం కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రం 3 రోడ్ల కూడలిలో నల్లగుట్టమిల్లి సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల నుంచి ప్రజలు మండల కేంద్రమైన రామాపురానికి వారి యొక్క అవసరాల నిమిత్తం ఎక్కువగా వస్తుండడం జరుగుతుందని, ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉన్నందువలన దాహానికి గురై ఇబ్బందులు పడకూడదనే ఆలోచనతో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క దాహార్తిని తీర్చుతున్నామని, గ్రామంలో ఇలాంటి చలివేంద్రాలు జనసంచారం ఉన్న ప్రదేశాల్లో ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రజల కోసం చేయడం కోసం నా శక్తి మేర చేయడం కోసం కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, కన్నపు సుధాకర్ రెడ్డి, ఆర్ఎంపీ డాక్టర్ రమణ, ప్రజలు పాల్గొన్నారు.
ఓకేనా? నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి సమాజంలో ఎంతోమంది ప్రజలు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అలాంటి ఇబ్బందులు తీర్చడం కోసం ఎంతోమంది దాతలు అనేటువంటి వాళ్ళు సహాయం చేసి మరి వారి యొక్క అవసరాలు తీర్చాలనేటువంటి మంచి సంకల్పంతో ఎన్నో విధాలుగా దాన ధర్మాలు చేస్తుంటారు. అలాంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో నల్లగుట్టపల్లి సర్పంచ్ అయోధ్యపురం నాగభూషణ్ రెడ్డి గారు ఈరోజు మరి ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉన్న సందర్భంగా దాహంతో ఎంతోమంది ఇబ్బంది పడే పరిస్థితులలో మరి వారి యొక్క దాహాన్ని తీర్చాలనేటువంటి మంచి సదుద్దేశంతో ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ చలివేంద్రం మరి ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాము. నమస్తే నాగభూషణ్ రెడ్డి గారు. మరి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి పేదలకు దాహాన్ని తీర్చాలనేటువంటి మంచి సంకల్పంతో చలివేంద్రం ఏర్పాటు చేశారు. మరి ఈ యొక్క చలివేంద్రం ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి.
ఎస్ఆర్టీవీకి స్వాగతం అండి.
Okay, thank you.
నా పేరు నాగభూషణ్ రెడ్డి, నేను నల్లగొట్టపల్లి గ్రామ సర్పంచ్. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ ఎండ తీవ్రత ఎక్కువ ఉండే దానివల్ల మంచి మంచి సెంటర్ పాయింట్లలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఈరోజు ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇటువంటి ఇంకా గ్రామంలో ఇంకా కొన్ని చోట్ల పెట్టడం జరుగుతుంది. ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడకన్నా ఈ ఎండ తీవ్రత ఎక్కువైనందువల్ల వాళ్ళకు కనీసం సౌకర్యాలు తీర్చే రీతిలో మనం ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
మరి దాహం తీర్చే వారికి ఇంకా ఏమైనా మీరు చేయాలనేటువంటి సంకల్పం ఏమైనా ఉందా?
గ్రామంలో ప్రజల అవసరాలకు ఎప్పుడు ముందుంటాం. ఏ సమస్య తీర్చేదానికి మేము ఎప్పుడూ ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా మా శక్తి మేరకు మేము పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
SR70కి స్వాగతం. ముఖ్యంగా మా నల్లగుట్టపల్లె గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఉడతా భక్తి కార్యక్రమంలోని ప్రజల యొక్క సౌకర్యార్థం మంచినీటి సౌకర్యాన్ని ముఖ్యంగా ఎండ తీవ్రత దృష్ట్యా కూల్ క్యాన్లు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ క్యాన్లు ఏర్పాటు చేయడం కూడా మూడు రోడ్ల కూడల్లో బస్సు షెల్టర్ లేనందువలన ఈ లక్కిరెడ్డిపల్లె, గాలివీడు మండలాలకు పోయేటువంటి ప్రజలకు ఇలాంటి సౌకర్యం ఏర్పాటు చేయడం ప్రజలు చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి ఏర్పాటునే ఇంకా గంగనాయ రోడ్డు కానీ, అక్కడ రామా పోలీస్ స్టేషన్గా ఉండేటువంటి బస్ స్టాప్ దగ్గర కానీ అలాంటి కూడల్లో ఇంకా 2-3 ఏర్పాటు చేసి ఈ గ్రామం యొక్క అభివృద్ధిని ఇతరులకు ఆదర్శంగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక దృఢమైన సంకల్పంతో అన్ని గ్రామ పంచాయతీలు సర్పంచులు, కార్యదర్శులు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసి ప్రజల యొక్క మన్నన పొందాల్సిందిగా నేను గ్రామ ప్రజల తరఫున కోరుకుంటున్నాను.
బోర్డు కోసం.
రాండి చల్ల నీళ్ళు.
అక్కడ పట్టుకున్నా నేను ఒక గ్లాస్ తాగుతాను, నీళ్ళు పడద్దు పేపర్లు.
నీళ్ళు తాగుతున్నాండి.
రైట్.
ఏ మగ మళ్ళీ వా చల్లగా ఉన్నాయి. తాగరా, అక్కడ మళ్ళీ ఇక్కడ తాగు, చిన్న ఎత్తుకుని తాగు. తాగు, చిన్నగా. చల్లగున్నాయా? చల్లగున్నాయా? చల్లగున్నాయా?